హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా పిచ్చుకలపాడు గ్రామంలో మన రైతు బాబురావు గారి పత్తి చేలో ఉన్నాం. ఈరోజు కోటా క్రాప్ సైన్స్ వారి ఆల్సెట్ అండ్ కేబిటీ ప్రోడక్ట్ ఈరోజు స్ప్రే చేయించడం జరుగుతుంది. ఈ చేలో ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానంగా ఇక్కడ చేను ఎదుగుదల లేదు. దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి అనే ఒక సమస్య ఉంది ఈ చేలో. మరి దీనికి ఈరోజు మనం ఇస్తున్నటువంటి స్ప్రే ద్వారా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఈ యొక్క రిజల్ట్, ఈరోజు మనం చేసినటువంటి రిజల్ట్ మరొక వారం నుంచి 10 రోజుల మధ్యలో చాలా అద్భుతమైన రిజల్ట్ చూడొచ్చు. చాలా గొప్పగా ఉంటుంది. ఎదుగుదల కావచ్చు, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి ఏదైతే సమస్య ఉందో ఈ చేలో అవన్నీ కూడా శుభ్రమయ్యి ఈ యొక్క చేను చాలా అద్భుతంగా ఎదుగుదలతో పాటు మంచి అందంగా మా చేను అనేది రావడం జరుగుతుంది. మరి దీని యొక్క సెకండ్ వీడియో కోసం మనం వెయిట్ చేద్దామండి. Thank you.